గణేష్ సేపా ఎక్క రా గణేష్ ఏ వదిలి వదిలి వదిలే వదిలి రాయా రా గణేష్ రామ్ రా మైక్ తీసుకో మాట్లాడు నీ గణేష్ ఏంటి గణేష్ ఏం చదువుకుంటున్నావు తొమ్మిది ఎక్కడ మా ఏ స్కూల్ బాగా చదువుకుంటున్నావా చదివి నాకు ఏం కావాలనుకుంటున్నావు సాఫ్ట్వేర్ ఇట్రాట్రా ఈ కుర్రాడు ఆలోచన చూశారు తొమ్మిది చదువుతున్నాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనేది ఒక కళ సాఫ్ట్వేర్ ఏంటంటే తెలియదు ఇప్పటికీ కానీ అందరూ బాగున్నారనేది తెలుసు నేను కూడా ఒక ఇంజనీర్ అయితే నా తల్లిని బాగా చూసుకోగలుగుతాను నా జీవితం బాగుంటుందని ఆశ ఉంది అంతేనా సాఫ్ట్వేర్ కావాలంటే ఏం చేయాలి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలంటే ఏం చేయాలి నువ్వు ఏం చదవాలి ఇంగ్లీష్ ఇంగ్లీష్ అయితే సాఫ్ట్వేర్ అవుతావా మ్యాథమెటిక్స్ చదవాలి పై చదువులు చదవాలి బాగా చదువుకోవాలి అప్పుడు అవుతావు